రండి సార్, రండి రండి.
లోపలికి వద్దులేరా బా.
మీరు ఎందుకు వచ్చారు సార్? మూడు గంటల నుంచి తలుపు పగలు కొడతామన్నారు.
వినండి,
బహుశా ముస్లిం మహిళలు అంటే మహిళలు లేదు, తలుపు పగలు కొట్టి లోపల వస్తానన్నారు.
మాకు చాలా గౌరవం వినమ్మా.
అదే మీ ఇంట్లో ఎవరైనా వచ్చి మీ భార్యకు, మీ చెల్లెలకు, మీ అక్కకు చెప్పి ఉంటే క్యా బోలేంగా సార్?
మాకు నాకు చాలా గౌరవం మహిళలంటే.
క్యా కరకపోయా సార్?
వినబ్బా,
మేము చాలా గౌరవం.
తీయకపోతే తలుపు పగలగొడతారని చెప్పారండి.
మాకు వినమ్మా తల్లి, మేము గౌరవంగానే మాట్లాడామమ్మా.
అది కాదు సార్, తల్లి వద్దులేండి సార్. మీరు ఏమేం
ఆహా, ఒక్క నిమిషం.
వినమ్మా,
మీరు ఒక తొమ్మిది గంటలకైనా పది గంటలకు వచ్చి నా తలుపు, నా డోర్ తలుపు తట్టి ఉంటే ఆ మాట వేరే.
లేదమ్మా లేదమ్మా, ఆఫీసర్ని తీసుకురమ్మన్నారు.
మూడు గంటల పై నుంచి మీరు బెల్లు కొడుతున్నారు, తలుపు తడుతున్నారు.
లేదు, సరే అబ్బా, రాబ్బా, ఆడ మాట్లాడుకో.
ఏ ఉద్దేశంతో?
ఏం ఏం సార్ నోటీస్, నాకు నోటీస్ ఇవ్వండి.
నేను ఏ ఉద్దేశంతో?
నాకు ఏం ఎందుకు ఉండవు సార్?
నోటీసులు గీటీసులు ఏమి ఉండవు
కాన్స్టిట్యూషన్ ఏం చెప్తుంది?
బాబు. వినబ్బా, అవన్నీ వద్దు.
మీ పోలీస్ మాన్యువల్ మీకు తెలీదా? మీకు పోలీస్ మాన్యువల్ లేదా?
అవన్నీ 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 ఏదైనా ఉంటే నువ్వు లీగల్గా చూసుకో.
చట్టం హైకోర్టుకి మీరు ఒబే చేయరా? కోర్టు అంటే మీకు లెక్కలేదా? లీగల్గా నేను చూస్తాను సార్.
నువ్వు వస్తే వస్తే మాట్లాడుకుందాం అన్నమాట.
మీరు మీరు నాకు నోటీస్ ఇస్తే, నాకు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో నాకు నోటీస్ ఇస్తే నేను ఇంట్లో నుంచి వస్తాను సార్, లేకపోతే నేను రాను. మీరు నన్ను తీసుకొని పోయి చంపడానికి మీరు స్కెచ్ చేసి ఉన్నారు.
సరే, అవసరమైతే వినబ్బా,
మీరు మీరు నన్ను చంప నోటీస్ ఇవ్వండి.
हाँ हाँ ऐसा नहीं, दरवाजा खोलो, चलो चल चल, दरवाजा डाले,
రా. అర్థమైందా?
మీరు నోటీస్,
బాయ్ రమ్మా, ఇట్రా, బయట రా, రైట్ రా.
दरवाजा डाले,
నేను రాను సార్.
బాయ్ బాయ్ రమ్మా, రమ్మా, మనోడు రమ్మా,
दरवाजा डाले, बोले नहीं डाले डाले। పగలగొట్టు పగలగొట్టు.
మనోడు రమ్మను.
ముస్లింస్ ఏమో తమాషా పడుతుంటారా? మూడు గంటలు వచ్చే నేను పార్టీ వాడిని.
రమ్మను.
ఎవరు చెప్పింది మీకు? ఏం మర్డర్ కేసా?
ఇక్కడ మీరు మాట్లాడొద్దు.
ఏం మాట్లాడేది? ఇంట్లో లేడీస్ ఉంటే తలుపు కొడతా అంటావు. డ్యూటీ చేస్తున్నారు లేకపోతే ఇది?
డ్యూటీ చేయడానికే కదా ఇక్కడికి వచ్చిందాం.
మేము పార్టీ వాళ్ళమే, మేము మాట్లాడాము మా పార్టీ వాళ్ళతో.
ఇప్పుడు పార్టీలు కాదాడ
మీరు పగలగొట్టి తీసుకుపోండి. ఎందుకు ఏం కేసాన్ని? ఏముంది? నోటీస్ ఉందా మీ దగ్గర?
నోటీసులు ఉండవు, వారెంట్లు ఎవరో పోలీస్కి.
అరెస్ట్ వారెంట్ ఉందా? ఏముంటది? ఆ తలుపు పగల కొడతారా?
మేము విచారించినప్పుడు తీసుకెళ్తారు, మేము తీసుకెళ్తారు.
లేడీస్ ఉన్న ఇళ్ళ వచ్చే మూడు గంటలకు వస్తారా పోలీసులు?
ఆల్రెడీ క్రిమినల్ కేసు వినమ్మా.
ఆ అన్నం వెంకటరమణ అంటే అమ్మ అమ్మ బూతులు తిడతా ఉంటుంది దగ్గర, ఆయన తాగారా?
సరే, వాళ్ళు అట్లా ఏం కాదు, మా
ముస్లిం అని చెప్పేసి వస్తారా ఇక్కడికి? రెడ్డి గారు అంటే పగులుతారా మీకు?
సార్ సార్ యాక్చువల్గా
మాకు ఎవరైనా ఒకటే.
ఏంది
ఏంటంటే మూడు గంటల కంటే నైట్ టైం కదా, అసలు ఏం కండిషన్ మీద వచ్చారనేది మాకు తెలియదు.
ఖచ్చితంగా వినబ్బా,
ఏ పార్టీ?
చెప్పండి.
మేము పని చేస్తాం పార్టీకి మేము.
ఖచ్చితంగా సీఐ గారు మినిస్టర్ గారు విచారించాలన్నారు.
ఇదే ఆ తాగేసి లీడర్స్ ఫోన్ చేస్తే వచ్చేస్తారా?
క్రిమినల్ పిటిషన్ కొన్ని పెండింగ్ తీసుకొస్తే మీరు కూడా తీసుకురండి, మాట్లాడదాం, తీసుకెళ్తాం కదా.
ఇప్పుడు కాదు, పది గంటలకు వస్తాం పోండి. నేను తీసుకొస్తాను,
సరే,
అంటే అడ్వకేట్ పిలుచుకొని టెన్ ఓ క్లాక్ అలా తీసుకొస్తాం సార్. ఎక్కడ తీసుకురమ్మంటారు చెప్పండి.
స్టేషన్కి ఫోర్ టౌన్ అప్పుడు కాదు, ఇప్పుడే తీసుకెళ్తాం.
తీసుకొస్తాం. ఏంది మీరు అసలు ఇప్పుడే ఎందుకు తీసుకెళ్తారు మీరు? అది కాదు, మూడు గంటలకు వచ్చేసి బహుశా ఉన్న ఇళ్లలో దూరేసి అన్ని అపార్ట్మెంట్స్. ఏ మీకు లైసెన్స్ ఉందా?
ఎవరు ఎవరు
మీకు ఏమన్నా లైసెన్స్తో ఎంటర్ అని చెప్పేసి ఏం?
మాకు తెలుసు చట్టం గురించి బాగా తెలుసు, మాకు కూడా తెలుసు.